Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణోస్య లక్ష్మీనారాయణాభ్యో సీతాసర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ప్రాణారాయణ కేశవాయ స్వాహ నారాయణాయ సోమాభ్యాం వ్యావహారచాంద్రమానేన మందిరేషు ముంజందుహానా యా ఫలాని యా ఫలావృస్తానే మందిరేషు ముంజందుహానా యా ఫలాని యా ఫలావృస్తానే మందిరేషు.
అది మళ్ళీ ఇద్దరు ముగ్గురు వీళ్ళు బెనిఫిషరీస్ను రెడీ పెట్టేసుకో.
బియ్యం వస్తున్నాయి వచ్చినా కానీ ఏదో ఓపెనింగ్ గురించి అని.
కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన నియోజకవర్గ రథసారథి, పేదల పెన్నిధి, గౌరవ శాసనసభ్యులు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ నమస్కారం తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యులు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్. మన మండలంలో మొత్తం ఇరవై ఏడు రేషన్ షాపులు ఉన్నాయి సార్. ఇరవై ఏడు రేషన్ షాపులకు గాను మొత్తం పదివేల ఎనిమిది వందల అరవై రేషన్ కార్డులు ఉన్నాయి సార్. అందులో పదివేల తొంభై తొమ్మిది ఎఫ్ఎస్సి రేషన్ కార్డ్స్ గాను ఏడు వందల నలభై తొమ్మిది ఏఎఫ్ఎస్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి సార్. పన్నెండు ఏఏపీ కార్డ్స్ ఉన్నాయి సార్. వీటికి గాను మొత్తం రెండు వేల రెండు వందల తొంభై ఏడు క్వింటాళ్ళ బియ్యం మనం ప్రతి నెల పంపిణీ చేస్తూ ఉన్నాం సార్. అందులో భాగంగా మనం ఈరోజు షాప్ నంబర్ త్రీ శంకరంపేటలో పంపిణీ కార్యక్రమం ప్రారంభం చేసినాం సార్. మొత్తం ఇన్నిటికి గాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ కోటా ఆల్రెడీ అన్ని షాపులకు వచ్చినాయి సార్. మన మండలంలో కేవలం ఒక రెండు మూడు విలేజ్లు తప్ప మిగిలిన అన్ని వచ్చేటివి ఉన్నాయి సార్. అవి ఈరోజు కూడా ఈరోజు సాయంత్రం వరకు మిగిలిన వాటికి వెళ్ళిపోతాయి సార్. అవి కూడా చూసుకుంటాం సార్. అదేవిధంగా గతంలో గతంలో మొత్తం దొడ్డు బియ్యం పంపిణీ కార్యక్రమం ఉంటుండే.
అప్పుడు ప్రతి నెల ప్రతి నెల మనకు స్టాకు మిగిలిపోతుండే సార్. మనం ఇయ్యగా ప్రతి నెల మిగిలిపోతుండే సార్. మనకి కార్యక్రమం లాంచ్ అయిన తర్వాత ముప్పై ఒకటి తారీఖు మన మండలంలో మొత్తం ఆరు వందల తొంభై ఐదు నుంచి అయితే నాకు తెలిసి ఎక్కడ కూడా స్టాకు మిగలదు సార్. స్టాక్ లేదు అనే కార్యక్రమం వచ్చేటట్టు అవకాశాలు ఉన్నాయి సార్. అయితే మన ప్రజాపాలనలో భాగంగా మన మండలంలో మొత్తం పద్దెనిమిది వందల అరవై ఐదు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు రావడం జరిగింది సార్. అవన్నీ మనం స్క్రూటినీ చేసి పంపడం జరిగింది సార్. ఒకటి వెయిటింగ్ ఫర్ అప్రూవల్స్ ఉన్నాయి సార్, అవి కూడా వచ్చేస్తాయి సార్. అదేవిధంగా మన మండలంలో ఎక్కడ కూడా మనకు బియ్యం ఇవ్వడం లేదు అనేటి రాకుండా మేము చూసుకుంటామని చెప్పేసి మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం సార్. Thank you sir. సన్మాన కార్యక్రమం మన డీలర్ గారితో, పండర్ గారితో చేయడం జరుగుతుంది సార్.
నూటికి తొంభై శాతం మంది నివసిస్తున్నారు. సన్న బియ్యం అన్నది ఓన్లీ ఏదో కరినాడో లేకపోతే ఏదో పండగప్పుడు మాత్రమే తెచ్చుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ రోజు పండుగలాగా చేసింది. అలాగే మన ప్రియతమ నాయకుని గారికి మన మీద అపారమైన ప్రేమ అభిమానం ఉన్నది. సారు ఎన్నోసార్లు గల్లీలలో చూసినప్పుడు ఏం చూడడేమో అని అనుకుంటుంటే కానీ సార్ మనసులో ఏ గల్లీలో ఏమున్నది, ఏడేం కావాలని ఫోన్ చేసి మాకు ఇటీవలే చెప్పి నాకు ఎక్కడ మురికి కనిపించొద్దు శంకరంపేటలో, అలాగే ఏ పోల్ కూడా లైట్ లేకుండా ఉండొద్దు సంత అని సార్ ఇటీవలే చెప్పి కార్యక్రమాలు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి సార్ మా ఊర్లో. అలాగే నేను మా శంకరంపేట ప్రజల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్ మీరు గతంలో చెప్పిన మాట విధంగా ఇటీవలే తహసీల్దార్ గారికి పిలిచి మొన్న చెప్పారు, జాగా లేని ప్రజల కోసము కొద్దిగా ఒక రెండు వందల మంది కన్నా కనీసం జాగా చూసి చూడండి, పేద ప్రజలకు తొందరగా ఇద్దామని సార్ చెప్పినందుకు సార్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే మీ ఆశీర్వాదం మా పైన శంకరంపేట టౌన్ మీద స్పెషల్గా ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే చాకల్ గల్లి కానీ, గూడెం కానీ, ఎస్సీవాడలు కానీ, ఎవరిళ్ళల్లో కూడా చేపలు చేపలు కూడా పడ్డాయి, మీకు తెలుసు సార్, మీరు చూసినారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
అభివృద్ధి ప్రదాత నారాయణఖేడ్ శాసనసభ్యులు పటోళ్ల సంజీవరెడ్డి గారికి మరియు వేదిక ఇచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి ఎంఆర్ఓ గారు, మరి మన ఇన్ఛార్జి ఎంపీడీఓ గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, మన ఆర్ఎన్ సంతోష్ కుమార్ గారు, పట్టణ అధ్యక్షులు గంగారెడ్డి గారు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు మరియు నాతోటి కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ కార్యవర్గందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం అనుకున్న రోజు ఇప్పుడు మనం ఎంతెంత కష్టపడ్డామో ఇప్పుడు ఆ కష్టాలు తీరబోయే రోజు వచ్చింది మనకు. మేము మీకైతే తెలుసు, మేము ఏది ఏమైనా పార్టీ ఇవ్వకుండా పార్టీని పట్టుకొని ఉన్నాం. ఈరోజు చాలామంది అంటున్నారు వీళ్ళేంది వాళ్ళేందని. నేను ఏమంటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో తప్పకుండా నెరవేరుస్తుంది. అది మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, చెప్పిన పని చేస్తుండు. దానికి అదే విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా మన కాన్స్టిట్యున్సీ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన మండలానికి ముప్పై పడకల ఆసుపత్రి కూడా మంజూరు చేయిస్తాడు. దానికి స్థల స్థల సేకరణ మొన్న ఎంఆర్ గారికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మన శంకరంపేటలో సీసీ రోడ్లు కానీ వివిధ గ్రామాల్లో కానీ సారు చెప్పిన దానికంటే రెట్టింపు ఈ సంవత్సరము.